ఏమన్నారు?
వీడియో అండి. వీడియో మీరు యూట్యూబ్‌లో పెట్టారు గదా!
ఆ! ఆ! ఆ!
అది చాలా ఫేమస్ అయిపోయి అందరూ మమ్మల్ని అభినందనలు జేస్తున్నారు.
హ్మ్.
అదే thanks చెప్దామని నేనే ఫోను చేశాను మీకు అంటున్నాను.
అయ్యో! నూర్ఖాన్, నూర్ఖాన్ చాలా సంతోషం నాయన.
అవునండి.
పోన్లే, వేల లక్షల మంది చూసేశారు.
బాగున్నారా స్వామి? అవునవునవును.
అవునా? ఎవరో దాన్ని నా మన దాంట్లోని తీసి పెట్టారు. దాంట్లో మిలియన్స్ మంది చూసేశారు.
అవునవును.
పోన్లే, మీ మీకు ఒక ఉపకారం జరిగింది కదా!
జరిగింది స్వామి.
మీరు పది మందికి తెలిసారు.
జరిగింది. అవునవును.
పోన్లే, చాలా సంతోషం నాయన. మీరు బాగుండాలనే నేను మర్నాడు పొద్దున్నే నాకు ఉపవాసము, నిద్ర లేవాల్సిన కార్యక్రమం ఉన్నప్పటికీ కారు ముందుకెళ్ళిన వాడిని వెనక్కి వచ్చాను.
హ్మ్. ఆహాహా!
ఎందుకంటే మీకున్న టాలెంట్ గుర్తింపబడాలి.
అవునండి. అవునండి.
అందుకే నూర్ఖాన్ నూరేళ్ళు చల్లగుండా అన్నది.
Thank you sir. Thank you.
నా మీరు ఇప్పుడు ఎక్కడున్నారు?
నేను గుంటూరొచ్చాను స్వామి.
నన్ను నాన్న మీదేమో గుంటూరు, నాదేమో టూరు.
<chuckles> Thanks అండి.
నేను ఇప్పుడు సిడ్నీలో, సిడ్నీ సిడ్నీ
ఇప్పుడెక్కడున్నారు స్వామి? సిడ్నీనా?
ఆస్ట్రేలియా.
ఆహాహా!
నాయనా చాలా సంతోషం.
సరే. స సరేనండి.
మీకు వివాహం అయిందా?
అయిందండి.
పిల్లలు నాయన?
ఆ! ఒక బాబు.
సంతోషం నాన్న. మీరు అయితే గుంటూరులో ఉంటుంటారు, అలా అన్ని చోట్ల వెళ్తూ ఉంటారు.
ఆ! అన్ని చోట్ల వెళ్తా ఉంటాను స్వామి.
నాన్న టీ టీము వాళ్ళిద్దరూనా మీతో అప్పుడు ఉన్నారు?
ఆ! రాజా, వెంకటేశ్వర్లు ఇద్దరున్నారు.
పోన్లే పోన్లే నాన్న, పోన్లే. చాలా సంతోషం నాన్న.
హ్మ్.
చాలా సంతోషం నాన్న.
స్వామి, చిన్న హెల్ప్ కావాలి స్వామి.
చెప్పు చెప్పు నాన్న.
మీకు వీలైతేనే. నేను ఒక పాట ఏదన్నా రికార్డింగ్ చేసి పెడతాను. అంటే మీ ద్వారా నాకు హెల్ప్ అవుతుంది.
నాన్న
కొంచెం నాది ఫోన్‌పే నంబర్ ఏమన్నా యాడ్ చేసి పెడితే మీ ద్వారా నాకేమైనా ఉపకారం కలుగుతుంది స్వామి.
మీరు పాట పాడతారా?
ఆ! నేను పాడతాను. పాట పాడి మీకు వీడియో పెడతానది.
ఆహా, పెట్టండి
అది ఈ నంబర్ ఫోన్‌పే నంబర్ గదా! ఏమన్నా మీరు అప్‌లోడ్ చేస్తే మీ ద్వారా మాకేమన్నా ఏమన్నా ఆదాయం వస్తుంది స్వామి. మీ ద్వారా బతకడానికి కొంచెం ఛాన్స్ ఉంటది గదా!
నాన్న, నాన్న మీరు పెట్టండి నాన్న.
అలాగే స్వామి. అలాగే.
హరే కృష్ణ హరే కృష్ణ నాన్న.
హరే కృష్ణ.
నాన్న హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ హరే కృష్ణ.